ఈరోజు మన గాంధీ తాత పుట్టినరోజు సందర్భంగా నేను ఈ పాట పాడుతున్నాను.
మన కన్నీరు చూసి పన్నీరుగా మార్చ తన కన్నీరు కార్చిన కరుణామయుని పుట్టిన దినము అదే మన పుణ్యదినము. పుణ్యదినం బంగారు దినం మన బాపు పుట్టిన పుణ్యదినం. పుణ్యదినం బంగారు దినం మన బాపు పుట్టిన పుణ్యదినం. మన బాపు పుట్టి పుణ్యదినం. పరుల పాలన అంతం చేసిన పరమ పురుషుని జన్మదినం. పరుల పాలన అంతం చేసి పరమ పురుషుని జన్మదినం. మమతా సమతలు ఒకటిగా చేసి మానవత్వమే మన తత్వమని మనసులు కలిపిన మన బాపు పుట్టిన పుణ్యదినం బంగారు దినం. పుణ్యదినం బంగారు దినం. సత్యాయుధమే సాధనముగా సర్వము మనకే అర్పణ చేసి, సత్యాయుధమే సాధనముగా సర్వము మనకే అర్పణ చేసి మన దేశ ప్రగతిని ప్రజ్వలింపగా ప్రగతిని బూనిన పుణ్య చరితుని జన్మదినం. ఈ పుణ్య చరితుని జన్మదినం. మన తల్లి భారతికి ముద్దు బిడ్డడై మన ముందు నిలిచి గెలిచిన గాంధీ తాత జన్మదినం బంగారు దినం. మన తల్లి భారతికి ముద్దు బిడ్డడై మన ముందు నిలిచి గెలిచిన గాంధీ తాత జన్మదినం బంగారు దినం. నా పుణ్యదినం బంగారు దినం. ఆ ఖ్యాతిని నిలబెట్టుటే మన జాతి లక్షణం. ఆ ఖ్యాతిని నిలబెట్టుటే మన జాతి లక్షణం. క్షణం క్షణం శ్రమించాలి మనమందరం. క్షణం క్షణం శ్రమించాలి మనమందరం. అదే నిజమైన బాపు పుట్టు పండుగ.
అదే నిజమైన బాపు పుట్టు పండుగ.